ఎన్నికల నిర్వహణలో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న కేంద్ర ఎన్నికల సంఘం ఈ మధ్య రాజకీయ పార్టీలతో ఢిల్లీలో భేటీ నిర్వహించింది. ఇందులో అన్ని పార్టీల నుంచి ప్రతినిధుల్ని ఆహ్వానించి వారి అభిప్రాయాలు తీసుకుంది. ఓవైపు బీహార్ ఎన్నికల కోసం చేపట్టిన ప్రత్యేక ఓటరు జాబితాల సవరణ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న వేళ ఈసీ నిర్వహించిన ఈ భేటీకి హాజరైన టీడీపీ తమ వంతుగా కీలక సూచనలు చేసింది. వీటిపై ఈసీ చర్యలు తీసుకునే లోపే ఇవాళ రాష్ట్ర ఎన్నికల ప్రతినాధి ప్రధానాధికారి లేఖ రాసింది. ఇందులో టీడీపీ మొత్తం పదమూడు అంశాలను ప్రస్తావించింది. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియను బలోపేతం చేసేందుకు వీలుగా ఈ పదమూడు అంశాలను ఈసీ దృష్టికి తెస్తున్నట్లు టీడీపీ ఇందులో తెలిపింది. ఇప్పటికే ఢిల్లీలో ఈసీ నిర్వహించిన భేటీకి తమ ప్రతినిధులు వెళ్లి ఇందులో చాలా అంశాలు ప్రస్తావించినట్లు పేర్కొంది. వీటితో పాటు మరికొన్ని అంశాలపైన చర్యలు తీసుకోవాలంటూ ఓ లేఖ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి టీడీపీ కార్యాలయం పంపింది. టీడీపీ ప్రస్తావించిన అంశాల్లో బీఎల్ఓలు, బీఎల్ఏలు ఎప్పటికప్పుడు స్థానిక సంస్థల నుంచి చనిపోయిన వారి వివరాలు సేకరించి ఓటరు జాబితాల్ని అప్డేట్ చేయాలని, తద్వారా ఎన్నికల సమయంలో చెల్లని ఓట్ల సంఖ్యను తగ్గించవచ్చని తెలిపింది. అలాగే ఓ పోలింగ్ స్టేషన్లో వాటి పరిధిలో ఉన్న ఓటర్లు మరో పోలింగ్ కేంద్రంలో తమ ఓటు నమోదు చేయించుకోకుండా చూడాలని కోరింది. ప్రస్తుతం అనుసరిస్తున్న జీరో డోర్ నెంబర్ విధానం స్థానంలో తాత్కాలికంగా సమీప డోర్ నెంబర్ ఇచ్చేలా చూడాలని కోరింది. ప్రభుత్వ కార్యాలయాల్లో పోలింగ్ కేంద్రాలు పెట్టడం వల్ల సిబ్బంది, పోలింగ్ ఏజెంట్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దానికి బదులు అన్ని వసతులతో కూడిన ప్రైవేటు స్కూల్స్, కాలేజీలు, హాల్స్లను అనుమతిస్తే భద్రతా పరంగా కూడా ఇబ్బందులు ఉండవని తెలిపింది. ఇక రాష్ట్రంలో ఓటరుకు ఒకే ఓటు ఉండేలా చూడాలని, ఇతర రాష్ట్రాల ఓటర్లను స్థానికంగా ఓటు వేసేందుకు అనుమతించకుండా డూప్లికేట్ ఓట్లను తొలగించాలని కోరింది. ఈవీఎంలు పనిచేయక ఓటింగ్ ఆలస్యమైనప్పుడు సాయంత్రం క్యూలో ఉన్న వారిని మాత్రమే అనుమతిస్తామని చెప్పకుండా పోలింగ్ సమయం పెంచాలని కోరింది. బీఎల్ఏలు సమర్థంగా నిధులు నిర్వహించేలా శిక్షణ ఇవ్వాలని, వీరికి ఐడీ కార్డులు ఇవ్వాలని, వాటిపై పార్టీ ప్రతినిధులు సంతకాలు కూడా ఉండేలా చూడాలని కోరింది. బీఎల్ఓలకు ఓట్ల నమోదు కోసం ఇస్తున్న యాప్ మరింత యూజర్ ఫ్రెండ్లీగా ఉండేలా చూడాలని, నెట్ లేకపోతే ఆఫ్లైన్లో కూడా పనిచేసేలా ఉండాలని తెలిపింది. ఈవీఎంలకు అనుసంధానం చేస్తున్న వీవీప్యాట్లలో గుర్తులు కనిపించడం లేదని, వాటి సైజు పెంచాలని, అలాగే లైట్ బ్లింక్ అయ్యే టైం పెంచాలని కోరింది. కాలేజీల్లో పద్దెనిమిదేళ్లు నిండిన వారికి అక్కడే ఓటు హక్కు కల్పించేలా చర్యలు తీసుకోవాలని, తద్వారా ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందని తెలిపింది. ఈ సమాచారం సీఈఓ, ఆర్ఓకు కాలేజీలు పంపేలా చూడాలని కోరింది. అలాగే ప్రతి వీవీప్యాట్లోనూ యాభై శాతం స్లిప్లు ప్రత్యేకంగా లెక్కించాలని, తద్వారా అనుమానాలు నివృత్తి చేయొచ్చని తెలిపింది. పోలింగ్ కేంద్రాల్లో వృద్ధులు, దివ్యాంగులకు కల్పిస్తున్న సౌకర్యాలను గర్భిణీలకు కూడా వర్తింపచేయాలని కోరింది. ఇందుకోసం అంగన్వాడీ కార్యకర్తల సాయం తీసుకోవచ్చని తెలిపింది. ఓటర్ కార్డులపై ఫోటోల సవరణ కార్యక్రమం కూడా తరచుగా నిర్వహించడం వల్ల దొంగ ఓట్ల సమస్యను నివారించవచ్చని టీడీపీ తెలిపింది. ప్రతి తొమ్మిది వందల మంది ఓటర్లకు ఓ పోలింగ్ కేంద్రం ఉండేలా వాటి సంఖ్య పెంచాలని కోరింది.
మరోవైపు ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. జిల్లాల పేర్లు, సరిహద్దులు, రెవెన్యూ డివిజన్లు, మండలాల పునర్వ్యవస్థీకరణ పైన ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అప్పటి వరకు ఉన్న పదమూడు జిల్లాలను ఇరవై ఆరుకు పెంచింది. జిల్లాలతో పాటుగా మండలాలపైన ప్రభుత్వానికి పెద్ద సంఖ్యలో వినతులు వచ్చాయి. దీంతో వీటిపైన అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ఏడుగురు మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీకి బాధ్యతలు అప్పగించింది. ఇక అమరావతిని ప్రత్యేక జిల్లాగా చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు అంశం మళ్లీ తెరపైకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం చేసిన జిల్లాల పునర్వ్యవస్థీకరణపైన ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి అనేక అభ్యంతరాలు, విజ్ఞప్తులు వచ్చాయి. విజ్ఞప్తులను పరిశీలించడానికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు, డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు, ఆరు వందల ఎనభై ఐదు మండలాలు, పదమూడు వేల మూడు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ కమిటీ ఈ అన్ని అంశాలపైన సమీక్షించి అవసరమైన మార్పులు చేర్పులను సూచించనుంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా రాజధాని అమరావతిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. అమరావతిని జిల్లాగా ప్రకటించడం ద్వారా రాజధాని ప్రాంత అభివృద్ధికి మరింత ప్రాధాన్యత లభిస్తుందని భావిస్తున్నారు. అదేవిధంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మార్కాపురం కేంద్రంగా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపురం కేంద్రంగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని బలమైన డిమాండ్లు ఉన్నాయి. వీటిని కమిటీ పరిశీలించనుంది. అన్నమయ్య జిల్లాకు రాయచోటి రాకుండా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కొన్ని ప్రాంతాల డివిజన్లు డిమాండ్ చేస్తుండగా మరికొందరు రాయచోటినే కొనసాగించాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఏలూరు జిల్లా పరిధిలో ఉన్న నూజివీడు, కైకలూరు నియోజకవర్గాలను తిరిగి కృష్ణా జిల్లాలోనే ఉంచాలని డిమాండ్లు ఉన్నాయి. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని వై రామవరం మండలాన్ని విభజించి కొత్త మండలాన్ని ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వ హయాంలోనే హామీలు ఉన్నప్పటికీ అవి కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఈ అంశాన్ని పరిశీలిస్తుంది. కేబినెట్ సబ్ కమిటీ జిల్లాల పునర్వ్యవస్థీకరణను శాస్త్రీయంగా ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తూ చేపట్టాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియలో ప్రజల నుండి సూచనలు, అభ్యంతరాలను స్వీకరించి వాటిని నివేదికలో చేర్చనున్నారు.